శతాబ్దానికి పైగా చరిత్రున్న ఒక పార్టీ ఢిల్లీలోని పది జన్పథ్ గోడల మధ్య ఎప్పుడో ఉండే రాజకీయ సమీకరణాలు, ఆ అసంతృప్తులు ఇప్పుడు బహిరంగ లేఖల రూపంలో బయటకు వస్తున్నాయి.
అవును, ఇది కేవలం ఎన్నికల్లో ఓడిపోయామన్న బాధలాగా అనిపించడం లేదు. అంతకు మించి ఏదో లోతైన సంక్షోభంలా కనిపిస్తోంది.
ఖచ్చితంగా. అధినాయకత్వం దేశవ్యాప్తంగా పార్టీని తిరిగి బలోపేతం చేయడానికి ప్రయత్నిస్తుంటే, ఆ క్షేత్రస్థాయిలో దశాబ్దాలుగా పనిచేస్తున్న సీనియర్ నాయకులు మాత్రం ముందు మా గొంతు వినండి అని గట్టిగా హెచ్చరిస్తున్నారు.
ఆ గొంతే ఇప్పుడు మనం వింటున్నాం.
ఈరోజు మనం సరిగ్గా ఈ అంశంపైనే లోతుగా చర్చిద్దాం. కాంగ్రెస్ పార్టీలో ఇటీవల రాజుకున్న ఈ అసమ్మతి జ్వాలల వెనుక ఉన్న కారణాలను శోధిద్దాం. మన ముందు ఒడిశా, తెలంగాణ రాష్ట్రాల నుండి వచ్చిన కొన్ని కీలకమైన లేఖలున్నాయి.
ఈ లేఖల్లోని ఆవేదనను అర్థం చేసుకోవడం చాలా ముఖ్యం.
అవును, వాటి వెనుక ఉన్న వ్యవస్థాగత లోపాలను గుర్తించడం, ఈ పరిణామాలు పార్టీ భవిష్యత్తుపై ఎలాంటి ప్రభావం చూపుతాయో పరిశీలించడమే మన ఉద్దేశం. సరే, ముందుగా ఒడిశా పరిణామంతో మొదలుపెడదాం.
తప్పకుండా. ఎందుకంటే ఒడిశాలో మహమ్మద్ మోకీం రాసిన లేఖ ఈ సంక్షోభం యొక్క తీవ్రతను ఒక్కసారిగా బయటపెట్టింది.
ఒక సీనియర్ నాయకుడు, అది కూడా ఎన్నికల ఓటమి తర్వాత అధిష్టానానికి లేఖ రాయడమంటే అది మామూలు విషయం కాదు కదా. అందులోనూ సోనియాగాంధీకి నేరుగా రాశారంటే ఆ అసంతృప్తి ఏ స్థాయిలో ఉందో.
అది కేవలం ఫిర్యాదుల జాబితా కాదు, పార్టీకి ఒక రకంగా మేల్కొలుపులాంటిది. మోకీం లేఖలో కొన్ని కీలక అంశాలను చాలా సూటిగా, సుత్తి లేకుండా చెప్పారు.
అందులో అన్నింటికన్నా ముఖ్యమైనదేంటి?
ఆయన వాడిన ఒక పదం, పార్టీకిప్పుడు చిన్న చిన్న మరమ్మత్తులు కాదు, ఏకంగా ఓపెన్ హార్ట్ సర్జరీ అవసరమన్నారు.
ఓపెన్ హార్ట్ సర్జరీ, అది చాలా బలమైన పదం. అంటే పై పై పూతలు కాకుండా మూలాల నుంచి ప్రక్షాళన జరగాలని ఆయన ఉద్దేశమా?
సరిగ్గా అదే. పార్టీ నిర్మాణం, సంస్థాగత అంశాల్లో సమూల మార్పులు రావాలని ఆయన కోరుతున్నారు. ఇంకో విషయమేంటంటే, సాధారణంగా ఇలాంటి లేఖలల్లో రాష్ట్ర నాయకత్వాన్ని విమర్శించి ఆపేస్తారు.
కాని ఈయన అలా చేయలేదా?
లేదు, మోకిం ఏకంగా జాతీయ నాయకత్వం వైపు వేలెత్తి చూపడం చాలా సాహసం.
అంటే మల్లికార్జున్ ఖర్గే, రాహుల్ గాంధీల గురించి కూడా మాట్లాడారా?
అవును, పార్టీ అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గే వయసు రీత్యా చురుగ్గా పనిచేయలేకపోతున్నారని, ప్రస్తుత రాజకీయాలకు యువ నాయకత్వం అవసరమని అభిప్రాయపడ్డారు.
సరే, మరి రాహుల్ గాంధీ విషయంలో ఆయన చేసిన ఆరోపణేంటి? అది పెద్ద దుమారం రేపిందన్నారు.
ఇక్కడే అసలు విషయముంది. ఒక సీనియర్ నాయకుడుగా, మాజీ ఎమ్మెల్యేగా ఉన్న తనకు గత మూడేళ్లుగా అవును, గత మూడేళ్లుగా రాహుల్ గాంధీ అపాయింట్మెంట్ దొరకలేదని ఆయన వాపోయారు.
మూడేళ్లుగా నమ్మశక్యంగా లేదు. అంటే భారత్ జోడో యాత్రతో ప్రజలకు దగ్గరవుతున్న నాయకుడు సొంత పార్టీ నేతలకే అందుబాటులో లేరంటారా?
ఇదే ఆ లేఖలోని చేదు నిజం. ఇది అధిష్టానానికి క్షేత్రస్థాయికి మధ్య ఎంత పెద్ద అగాధముందో చూపిస్తోంది కదా.
నిజమే. మరి ఈ సమస్యకు పరిష్కారంగా ఏమైనా సూచించారా?
రెండు ప్రధాన సూచనలు చేశారు. ఒకటి, పార్టీని గట్టెక్కించాలంటే ప్రియాంక గాంధీ క్రియాశీలక పాత్ర పోషించాలని, ఆమె పగ్గాలు చేపట్టాలని ఆశాభావం వ్యక్తం చేశారు.
రెండవది,
జాతీయ స్థాయిలో ఒక బలమైన కోర్ టీం ఏర్పాటు చెయ్యాలన్నారు. సచిన్ పైలట్, డీకే శివకుమార్, రేవంత్ రెడ్డి వంటి నాయకులతో ఆ టీం ఉండాలని సూచించారు.
అంటే జాతీయ స్థాయిలో మార్పులు కోరుతూనే ఒడిశాలోని స్థానిక నాయకత్వంపై కూడా అసంతృప్తి ఉన్నట్టే కదా?
ఖచ్చితంగా. ఒడిస్సాలో పార్టీ పతనానికి భక్తచరణ్ దాస్ వంటి రాష్ట్ర నాయకుల వైఫల్యమే కారణమని ఆయన నేరుగా నిందించారు. సొంత నియోజకవర్గాల్లోనే గెలవలేని వారి చేతుల్లో పార్టీ పగ్గాలు పెడితే ఎలా అని ప్రశ్నించారు.
ఈ ఆరోపణలన్నీ బాగానే ఉన్నాయి. కాని గ్రౌండ్లో నంబర్స్ ఏం చెబుతున్నాయి? రెండు వేల ఇరవై నాలుగు ఒడిశా ఎన్నికల ఫలితాలు మోకిం వాదనకు బలాన్నిస్తున్నాయా?
అక్షరాలా బలపరుస్తున్నాయి. రెండువేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ఒడిస్సాలోని నూట నలభై ఏడు స్థానాలకు గాను కాంగ్రెస్ పార్టీ గెలిచింది కేవలం పద్నాలుగు స్థానాలు మాత్రమే.
కేవలం పద్నాలుగుగా?
అవును. ఓట్ల శాతం పదమూడు పాయింట్ రెండు ఆరు శాతానికి పడిపోయింది. ఇది రెండువేల పంతొమ్మిదితో పోలిస్తే దాదాపు మూడు శాతం తక్కువ. అంటే ఓటర్లు పార్టీకి చాలా దూరమయ్యారు.
ఇక్కడ గమనించాల్సిన మరో విషయముంది. సాధారణంగా అధికార పార్టీపై వ్యతిరేకత ఉంటే ఆ ఓట్లు ప్రధాన ప్రతిపక్షానికి వెళ్ళాలి. కానీ ఒడిశాలో
అదే జరగలేదు. ఇక్కడే అసలు విశ్లేషణ ఉంది. ఇరవై నాలుగు ఏళ్లుగా అధికారంలో ఉన్న బీజేడీ బలహీనపడినప్పుడు ఆ వ్యతిరేక ఓటు కాంగ్రెస్కు బదులుగా బీజేపీ వైపు మళ్లింది.
అంటే ప్రధాన ప్రతిపక్షంగా ఎదిగే ఒక సువర్ణావకాశాన్ని కాంగ్రెస్ చేజార్చుకుందన్నమాట.
అవును, ఇది రాష్ట్ర నాయకత్వ వైఫల్యాన్ని స్పష్టంగా చూపిస్తోంది.
అయితే మోకిం సొంత నియోజకవర్గంలో మాత్రం ఫలితం భిన్నంగా వచ్చింది. అది ఏం సూచిస్తోంది?
అది చాలా ముఖ్యమైన పాయింట్. కటక్ బారాబతి నియోజకవర్గంలో ఒక కేసులో మోకిం అనర్హుడయ్యారు. దాంతో పార్టీ ఆయన కుమార్తె సోఫియా ఫిర్దౌస్కు టికెట్ ఇచ్చింది.
ఆమె గెలిచారా?
గెలవడమే కాది, ఎనిమిది వేల ఒక ఓట్ల భారీ మెజారిటీతో ఘన విజయం సాధించారు. రాష్ట్రవ్యాప్తంగా కాంగ్రెస్ ఓటు బ్యాంకు కొట్టుకుపోతున్నా ఆ నియోజకవర్గంలో మాత్రం ఆమె పార్టీ పరువు నిలబెట్టగలిగారు.
అయితే ఈ మొత్తం పరిణామం మనకు ఏం చెబుతోంది? సమర్థులైన స్థానిక నాయకులు ఉంటే పార్టీ పరిస్థితి బలహీనంగా ఉన్నా ఫలితాలు సాధించవచ్చనే కదా?
సరిగ్గా అదే. మోకిం వాదనకు ఇది బలమైన నిదర్శనం. నాయకత్వం బలంగా ఉంటే ఫలితాలు ఎలా ఉంటాయో కటక్ బారాబతి నిరూపించింది.
ఒడిశాలో జరుగుతున్నది చూస్తుంటే ఇది ఎక్కడో చూసినట్టుంది. తెలంగాణలో కూడా సీనియర్లు దాదాపు ఇదే తరహాలో అవే సమస్యలపై గళం విప్పారు కదా?
అవును, ఇది ఒకే నమూనాలో జరుగుతున్న పరిణామం. మీరు గమనిస్తే తెలంగాణలో సీనియర్లు రాసిన లేఖలలోని అంశాలు, మోకిం లేఖలోని అంశాలు దాదాపు ఒకేలా ఉన్నాయి.
అవే ఫిర్యాదులా?
అవే. హైకమాండ్ సంస్కృతి, రాష్ట్ర ఇన్ఛార్జుల పెత్తనం, సీనియర్లను గౌరవించకపోవడం.
ఇక్కడ అవే ప్రధాన ఫిర్యాదులు.
ఉదాహరణకు మర్రి శశిధర్ రెడ్డి రాజీనామా లేఖ, అది అప్పట్లో పెద్ద సంచలనం సృష్టించింది.
అవును, మర్రి శశిధర్ రెడ్డి రెండువేల ఇరవై రెండులో రాజీనామా చేస్తూ రాసిన ఎనిమిది పేజీల లేఖలో పార్టీ అంతర్గత డొల్లతనాన్ని బయటపెట్టారు.
ఆయన మాటల్లో చెప్పాలంటే,
తనను పార్టీలో ఒక హోంగార్డ్లా చూస్తున్నారని, అలా పనిచేయటం తన ఆత్మగౌరవానికి విరుద్ధమని స్పష్టం చేశారు. పార్టీ ఒక కార్పొరేట్ కంపెనీలా మారిపోయిందని తీవ్రంగా విమర్శించారు.
రాష్ట్ర ఇన్ఛార్జీల పాత్రపై కూడా ఆయన తీవ్రమైన ఆరోపణలు చేశారు. ఈ ఇన్ఛార్జీల వ్యవస్థపై చాలా రాష్ట్రాల్లో విమర్శలొస్తోంది కదా?
అవును, అప్పటి రాష్ట్ర ఇన్ఛార్జ్ మాణిక్యం ఠాగూర్ రేవంత్ రెడ్డికి ఏకపక్షంగా కొమ్ము కాస్తున్నారని, సీనియర్ల అభిప్రాయాలను బేఖాతరు చేస్తున్నారని ఆయన సోనియా గాంధీ దృష్టికి తీసుకెళ్లారు.
రేవంత్ రెడ్డి నియామకం వెనుక పగ్మార్క్ థీరీ ఉందని కూడా ఆరోపించారు కదా. ఆ పగ్మార్క్ థీరీ అంటే ఏమిటి?
అంటే పులి అడుగుజాడలను పగ్మార్క్ బట్టి పులి ఎటు వెళ్ళిందో కనుక్కున్నట్టు, ఈ నియామకం వెనుక ఎవరో బలమైన వ్యక్తి ప్రభావం ఉందని, వారి సూచన మేరకే ఇది జరిగిందని ఆయన చెప్పకనే చెప్పారు.
ఓహ్, అర్థమైంది. అంటే అధిష్టానం నేరుగా కాకుండా మధ్యవర్తులపై ఆధారపడుతోందనడానికి ఇది ఒక ఉదాహరణ.
కరెక్ట్.
ఇది చాలా ఆసక్తికరంగా ఉంది. ఒకవైపు మోకిం లాంటివారు కొత్త రక్తం కావాలంటున్నారు, మరోవైపు శశిధర్ రెడ్డి, కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి లాంటి వాళ్లు తమను పక్కన పెడుతున్నారని ఆవేదన చెందుతున్నారు.
సరిగ్గా పాయింట్ పట్టుకున్నారు. కోమటిరెడ్డి రాజగోపాల్రెడ్డి వాదన కూడా అదే. ముప్పై ఏళ్లుగా పార్టీ కోసం పనిచేసిన తనలాంటి వారిని కాదని పార్టీలు మార్చినా జైలుకు వెళ్ళొచ్చిన వ్యక్తి కింద పనిచేయడం తనకు అవమానకరమని ఆయన అన్నారు.
అంటే ఇక్కడే ఆ విధేయత వర్సెస్ చొరవ అనే సంఘర్షణ కనిపిస్తోంది.
అవును, జగ్గారెడ్డి, వి హనుమంతరావుల ఫిర్యాదులు కూడా ఇదే కోవలోకి వస్తాయి. సొంత పార్టీవారే సోషల్ మీడియాలో తనపై కోవర్ట్ ముద్ర వేస్తున్నారని జగ్గారెడ్డి ఆవేదన చెందారు.
ఇక విహెచ్ అయితే నేరుగా సోనియాకే సలహా ఇచ్చారు.
అవును, కేవలం రాష్ట్ర ఇన్ఛార్జీలు ఇచ్చే నివేదికలపై ఆధారపడి నిర్ణయాలు తీసుకోవద్దని, క్షేత్రస్థాయిలో వాస్తవాలు వేరుగా ఉన్నాయని ఆయన సూచించారు. ఈ ఫిర్యాదులన్నీ ఒకే సమస్య వైపు వేలెత్తి చూపుతున్నాయి.
సరే, ఈ లేఖలన్నింటినీ కలిపి చూస్తే అసలు మూల కారణాలేమిటి? సమస్య వ్యక్తులతో ఉందా, లేక వ్యవస్థలోనే లోపముందా?
ఇవి ఖచ్చితంగా వ్యవస్థాగత లోపాలే. స్పష్టంగా నాలుగు ప్రధాన కారణాలు కనిపిస్తున్నాయి. మొదటిది ఎప్పటినుంచో ఉన్న హైకమాండ్ సంస్కృతి. అధికారం ఇప్పటికీ ఢిల్లీలో కేంద్రీకృతం కావడం.
అంటే నిర్ణయాలు తీసుకోవడంలో తీవ్ర జాప్యం జరగడం.
అవును, రాష్ట్రాల్లో సమస్యలు తలెత్తినప్పుడు వెంటనే స్పందించకుండా అది ముదిరిపోయి నాయకులు పార్టీని వీడే వరకు వేచిచూసే ధోరణి.
ఇక రెండవ కారణం,
రాష్ట్ర ఇన్ఛార్జ్ల పాత్ర.
వీరు అధిష్టానానికి రాష్ట్రానికి మధ్య వారధులుగా పనిచేయాల్సింది పోయి వాళ్లే ఒక పవర్ సెంటర్గా మారుతున్నారన్నదే ప్రధాన ఆరోపణ.
ఇది చాలా ప్రమాదకరమైన ధోరణి. ఇక మూడవ కారణం,
సీనియర్లకు కొత్తగా వచ్చిన వారికి మధ్య ఉన్న అంతరం. ఇది చాలా క్లిష్టమైన సమస్య. దశాబ్దాలుగా పార్టీ కోసం పనిచేసిన సీనియర్లు తమ అనుభవానికి విలువ లేదని భావిస్తున్నారు. కొత్తగా వచ్చిన నాయకులేమో సీనియర్లు తమకు అడ్డుపడుతున్నారని ఆరోపిస్తున్నారు.
ఈ రెండు వర్గాల మధ్య సమన్వయం సాధించడంలో అధిష్టానం విఫలమవుతోంది.
కరెక్ట్.
ఇక చివరిది, అత్యంత కీలకమైనది, దాదాపు అన్ని లేఖల్లోనూ కనిపిస్తున్న అంశం, రాహుల్ గాంధీ అందుబాటులో లేకపోవడం.
ఇక్కడే ఒక కీలకమైన ప్రశ్న తలెత్తుతోంది. ఒకవైపు రాహుల్ గాంధీ భారత్ జోడో యాత్రతో ప్రజలకు దగ్గరవుతున్నారు. కాని సొంత పార్టీ నాయకులకే అందుబాటులో లేకపోవడం ఎంతవరకు సమంజసం?
మహమ్మద్ మోకిమ్ మూడేళ్ల నిరీక్షణే దీనికి అతిపెద్ద ఉదాహరణ.
అవును, నాయకులతో నేరుగా మాట్లాడకుండా మధ్యవర్తులపై ఆధారపడటం వల్లే గతంలో జ్యోతిరాదిత్య సింధియా, హిమంత బిశ్వ శర్మ వంటి బలమైన నాయకులు పార్టీని వీడారనే విమర్శ ఇప్పటికీ ఉంది.
ఈరోజు చర్చలో ఒడిశా, తెలంగాణ నాయకుల లేఖల ద్వారా కాంగ్రెస్ పార్టీలోని లోతైన వ్యవస్థాగత సమస్యలను చూశాం. నాయకత్వం అందుబాటులో లేకపోవడం నుంచి రాష్ట్రాల్లో అంతర్గత కుమ్ములాటల వరకు అనేక అంశాలు బయటపడ్డాయి.
ఈ పరిణామాలన్నిటినీ కలిపి చూస్తే మహమ్మద్ మోకిమ్ చెప్పినట్లు పార్టీకిప్పుడు నిజంగానే ఒక ఓపెన్ హార్ట్ సర్జరీ అత్యవసరం.
అంటే మధ్యవర్తులను, ఇన్ఛార్జులను పక్కన పెట్టే.
అవును, నేరుగా సీనియర్లతో, క్షేత్రస్థాయి నాయకులతో మాట్లాడాలి. ఈ లేఖలు కేవలం ఫిర్యాదులు కావు, అవి పార్టీ అంతరాత్మఘోష.
ఈ ఘోషను వినకపోతే పరిణామాలు తీవ్రంగా ఉంటాయి. ఎందుకంటే ఇది కేవలం కొందరు నాయకుల సమస్య కాదు, పార్టీ పునాదులనే కదిలిస్తున్న సమస్య.
ఖచ్చితంగా. ఈ అంతరాత్మ ఘోషను వినకపోతే దేశ రాజకీయ పట్టణంలో కాంగ్రెస్ కేవలం ఒక చరిత్రగా మిగిలిపోయే ప్రమాదముంది. ఇప్పటికైనా మేల్కొనకపోతే మూల్యం చెల్లించక తప్పదు.
చివరగా మన శ్రోతలకు ఒక ఆలోచన. ఈ విశ్లేషణ ఒక ప్రాథమిక ప్రశ్నను లేవనెత్తుతోంది. పునరుజ్జీవనం కోసం ప్రయత్నిస్తున్న ఒక పార్టీకి ఏది ముఖ్యం? దశాబ్దాలుగా పార్టీకి సేవ చేసిన వారి విధేయతను గౌరవించడమా, లేక పార్టీకి కొత్త ఊపినిస్తారని భావించే చొరవ చూపే నాయకులకు పగ్గాలప్పడించడమా? ఈ రెండింటి మధ్య సరైన సమతుల్యతను సాధించడంలోనే కాంగ్రెస్ పార్టీ భవిష్యత్తు ఆధారపడి ఉంది.